అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. మనము కార్తీక మాసము మొదలు చివరి వరకు కూడాను 30 రోజుల పాటు ప్రతిరోజు కూడాను కార్తీక పురాణాన్ని విన్నాము. మరి ఈరోజు కార్తీక మాసము ముగిసిపోయిన తెల్లవారి పాడ్యమి, ఈరోజు అమావాస్య పాడ్యమి అంటే మార్గశిర మాసం మొదలు. ఈరోజు పోలి స్వర్గమునకు పోవుట అనేటువంటి దాని గురించి తెలుసుకుందాము. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానదీ తీరమున బాదర అను గ్రామము ఉండెను. ఆ గ్రామములో నివసించుచున్న అన్ని వర్ణముల వారును అన్నిటను సంపన్నులై ఉండిరి. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగువానితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామములో పోతడు అనే పేరుగల చాకలివాడు ఒకడు కలడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యములు లేనిదై గయ్యాళి అని పేరు తెచ్చుకున్నది ఆమె. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికిని తగిన సమయముల యందు వివాహము చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్లను తమ అత్తగారి వలనే పొగరుబోతు స్వభావము కలిగి చెడ్డ పేరును తెచ్చుకున్నారు. అత్తగారితో సమానముగా గయ్యాళితనమును, చెడు స్వభావమును కలిగి ఉన్నారు. నాలుగవ కోడలు పోలి. తను మృదు స్వభావురాలు. భర్తయందు ప్రేమ, గౌరవము, పెద్దలయందు భక్తి, ధర్మము, దైవకార్యములయందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరివారి బట్టల మాలిన్యమును పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రము తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావముచే నేర్పడిన తన కుటుంబంలోని మాలిన్యమును పోగొట్టలేని స్థితిలో నుండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వము కూడా వానిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యయగు మాలి మిగిలిన కోడళ్ళు అందరూ కూడాను దూషించుట, బాధించుట గమనించి కూడాను నిస్సహాయుడై ఊరకుండెను. అత్తయగు మాలి మిగిలిన తోడి కోడళ్ళందరూ కూడాను ఇంటి పనులన్నింటినీ కూడాను పోలిపై వదిలారు. ఇంటి పనులన్నింటినీ మారు మాట్లాడకుండా తలవంచి చేయుచున్నటువంటి ఆమెపై జాలి కూడా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే ఎప్పుడూ పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచూ ఉండేవారు. ఈ విధంగా తనను అత్త, తోటి కోడళ్ళు అనేక విధములుగా బాధించుచున్నను, భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నను, తిట్టించుచున్నను పోలి తన శాంత స్వభావమును, దైవభక్తిని, ధర్మకార్యశక్తిని విడవకుండా కాలమును గడుపుచూ ఉన్నది.
ఇలా ఉండగా కార్తీక మాసము వచ్చెను. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానములను చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానము చేసి తీరమున దీపములను వెలిగించుచు పూజలను చేయుచుండిరి. ఇట్లు గ్రామము నుండి నదీ స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలామంది వెళ్ళిరి. అట్లు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరు ఉందురు. కొందరు తామును వారికి వలె పూజ మున్నగు కార్యక్రమాలను చేసి పుణ్యమును సంపాదింపవలయునని తలచి నదీ స్నానము మొదలగు వారిని చేయుదురు. మరికొందరు తామును మిగిలిన వారి వలె చేయనుచో బాగుండదని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానమును మిగిలిన వారి వలె ఆచరింతురు. ఇలా వీరందరినీ చూచి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానము మొదలగు వారికి వెళ్ళడానికి తయారవుతారు. పోలి అత్త మాలి ఇంకా ఆమె కోడళ్ళు ముగ్గురు కూడాను పోలిని ఇంటి వద్ద నుంచి నదీ స్నానమునకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించిరి. నదీ స్నానమునకు పోయి స్నానము దీపారాధన మున్నగు వారిని చేయునప్పుడు మాలి మున్నగు వారి దృష్టి దైవంపై, దైవ కార్యంపై, అంటే మాలి యొక్క కోడళ్ళు, ముగ్గురు కోడళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరి కూడాను నదీ స్నానానికి, దీపారాధనకు, నదీ స్నానం దగ్గరికి, అక్కడ కృష్ణానది దగ్గరికి వెళ్ళారు. కాకపోతే వాళ్ళు స్నానం చేసేటప్పుడు, వాళ్ళు దైవ కార్యాలు ఏది చేసేటప్పుడు కూడాను వాళ్ళ మనసంతా కూడాను ఆ దైవ కార్యముపై అంటే భగవంతునిపై లేదు. ఎప్పుడు కూడాను మనస్సును వాళ్ళు చేస్తున్నటువంటి దైవ కార్యంపై నిలుపకుండా, భక్తితో వాళ్ళు ఏ కార్యాన్ని కూడా చెయ్యకుండా, స్నానము కానివ్వండి, దీపారాధన కానివ్వండి, ఏది కూడాను దైవభక్తితో చేయటం లేదు. వాళ్ళు అలా చెయ్యకుండా ఊరికనే నామమాత్రంగా చేస్తూ ఉన్నారు. అలా చేస్తూ ఇంకా పైనుండి ఏం చేస్తూ ఉన్నారంటే, వాళ్ళు పోలి ఇంటి వద్ద ఉన్నది కదా, మరి ఆమె ఏం చేస్తూ ఉన్నదో, ఇంటి వద్ద పోలి పాలని త్రాగుచున్నదో ఏమో, పెరుగుని వెన్నను మొదలగు వారిని తినుచున్నదో లేక అమ్ముకొని సొమ్ము చేసుకొనుచున్నదో అని ఇలా అనేక విధాలుగా పోలి ఏం చేస్తుంది అనే విషయాన్ని మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారు వీళ్ళందరూ. మాలి మరియు ఇంకా మాలి యొక్క కోడళ్ళు వీళ్ళందరూ కూడాను ఇలా ఎంతసేపు పోలి గురించి ఆలోచించుకుంటూ అక్కడ నదీ స్నానం చేయడము, దీపారాధన చేయడము, దీపదానం చేయడము ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. తమ తలుపులను మాటలలో పక్కవారికి తెలుపుకొనుచు తమ బుద్ధిని మనసును పోలిని ఆడిపోసుకుంటూ ఎందు నిలిపిరి. వారి శరీరములు అవయవములు నదీ స్నానమును దీపారాధనమును దైవదర్శనమును చేయుచున్నవి. వారు కేవలము పోలికి చెందిన పరధ్యాసలో మనస్సును స్నానము మొదలగు వానిలో శరీరములను పోలిని నిందించుటలో మాటలను నిలిపిరి. ఇలా చేశారన్నమాట. ఎంతసేపు నదీ స్నానం చేసినప్పటికీ దీపారాధన చేసినప్పటికీ కూడాను వాళ్ళ మనసు ఎప్పుడు చూసినా వారి నోట్లో నుంచి వచ్చే మాటలు కూడా అన్ని పోలికి సంబంధించినవే అయి ఉన్నాయి.
ఈ విధంగా కార్తీక మాసమున కృష్ణానదీ తీరంన వారు గడిపారు. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణా తీరంనకు చేరారు. ఇక ఇంటి వద్దనున్నటువంటి పోలి నిస్సహాయురాలు. అత్తగారికి తోడికోడళ్లకును సమాధానంను కూడా చెప్పలేని స్థితిలోనున్నది. భర్తయు తన తల్లి మాటలను వదినల పలుకులనే విననివాడు. అంటే భర్త కూడా వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు, వదినలు చెప్పిన మాటలే విని పోలిని ఎప్పుడు కొడుతూ తిడుతూ ఉండేవాడు. ఈమె చెప్పిన మాటల్ని ఎప్పుడు కూడా అతను నమ్మేవాడు కాదు. తనను అసలుకు పట్టించుకునేవాడు కూడా కాదు. నదీ స్నానము, దీపారాధన మున్నగు వారిని చెయ్యవలయునన్న కోరిక పోలీకి కూడా ఉన్నది. కానీ ఇంటి బాధ్యతకు బందీతురాలైనటువంటి ఆమె తన భక్తిని, నదీ స్నానాల యందలి కోరికను కూడాను, దైవధర్మ కార్యశక్తిని కూడా అన్నింటిని కూడాను తనలోనే దాచుకున్నది. అత్తకు తోటి కోడళ్లకు సమాధానము చెప్పలేకపోయింది. తనను ఒక సాటి జీవిగానైనా తలచని వారి మానవత్వమునుకి ఏమి చేయును పాపము పోలి. అప్పుడు ఆమె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలను, ఇంటి పనులను చేయుచూ ఇంటిలోనే ఉన్నదై తన మనస్సులో ఇట్లు అనుకొనుచున్నది. ఓ దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చెయ్యగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోటికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరంనకు ఏగి స్నానము, దీపారాధన మున్నగు వారిని చేయుచున్నారు. వారి వలె నాకును పుణ్యమును సంపాదించవలనని భగవంతుని పూజింపవలయును అని కోరిక ఉన్నది. కానీ ఏమి చెయ్యగలను? నేను ఏమీయూ చెయ్యలేకున్నాను. పవిత్ర నదీ స్నానమూ లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసునకు ప్రశాంతతనిచ్చు దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏవియునూ లేవు. ఏమి చేయుదును? నాకెట్టి గతి కలిగనో కదా, నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె చాలా విధాలుగా బాధపడసాగింది. తన మనసులో భగవంతుని ధ్యానించుచూనే ఆమె తన పరిస్థితికి లోబడి ఇంటిలో ఉన్నటువంటి ఆ కుండలోనున్న నీటితో స్నానంని ఆచరించింది. చినిగిన వస్త్రమును ధరించినటువంటి ఆమె తాను ధరించిన ఆ జీర్ణ వస్త్రం యొక్క అంచుని చించి పత్తిగా చేసింది. దానిని ఒక పాత్రలో నుంచి కవ్వంనకు అంటినటువంటి కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రయందు ఉంచి దీపమును వెలిగించి, స్వామీ పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథరక్షక దీనబంధు దయచూపుము, నేను అశక్తురాలని, నాపై అనుగ్రహము నుంచుమని ప్రార్థించింది. ఇట్లు దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠంలోనున్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహము కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడు అనువాణ్ణి చూచి ఓయి, నీవు ఈమెను వెంటనే సగౌరవముగా బంగారు విమానమును ఎక్కించి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటునకు బంగారపు విమానముతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరముతోనే వైకుంఠమునకు తీసుకుని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే వచ్చి ఈ విమానమునెక్కుము, రమ్మని తొందరపెట్టెను. ఆమెను విమానముపై ఎక్కించుకొనుచుండెను. అప్పుడే వ్రతోద్యాపనము చేసుకుని పోలి అత్త, మాలి మరియు మిగిలిన తోటికోడళ్ళు ముగ్గురును ఇంటికి వచ్చిరి. మాలి జరిగిన దానిని తెలుసుకుని తానును వైకుంఠమును చేరవలయునని తలచి విమానముతో నెగరబోవు పోలి పాదములను పట్టుకొనెను. మాలి పెద్ద కోడలు తన అత్తగు మాలి పాదములను పట్టుకొన్నది. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మూడవ కోడలు పట్టుకున్నారు. ఈ విధంగా వైకుంఠమునకు విమానంలో పోవుచున్న పోలి పాదములను పట్టుకుని అత్త మాలి, ఆమె పాదములను పట్టుకుని పెద్ద కోడలు, ఆమె పాదములను పట్టుకుని రెండవ కోడలు, ఆమె పాదములను పట్టుకుని ఉన్నటువంటి మూడవ కోడలు, ఇలా వీళ్ళు అందరూ ఇలా వేలాడుచూ ఉండగా వారిని చూచేవారికి అందంటే కింద ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళని చూసేసరికి ఇదేందో విచిత్ర దృశ్యంగా కనిపించిందనమాట. వైకుంఠ విమానంను నడిపించు సుశీలుడు వీరిని చూశాడు. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకున్నారు. శ్రీ మహావిష్ణువు మాటలను, పోలిపై ఆయనకు కలిగినటువంటి దయను గమనించి, మీరు మంచివారి కారు, పోలిని చూచి అసూయపడి ఆమెను బహువిధములుగా బాధపెట్టారు. మీరు దృష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము మున్నగువానిలో పాల్గొన్నను మనసులో పోలిని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగునవి అన్నీ కూడాను పోలి ఎక్కడ తింటున్నదో అమ్ముకుంటున్నదో అని ఇంటి విషయాలనే తలుచుకుంటూ ఉన్నారు. పోలిపై అసూయపడ్డారు. కావున మీరు దృష్టులు. మీరు వైకుంఠమునకు రాదగిన వారు కారు. కుంభీపాకము మొదలగు నరకములే మీకు తగినవి. అటుకు పొండి, అంటే మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని సుశీలుడు పలుకుచూ చేతిలోనున్న కత్తితో మాలి చేతులను నరికాడు. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురు కూడాను కింద పడిపోయారు. సుశీలుడు మిక్కిలి ప్రేమాదర్నలతోనూ మహావైభవముగా పోలిని వైకుంఠమునకు తీసుకుని పోయెను. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైనది. పోలి వృత్తాంతము వలన మనకు ఈ విషయాలు అర్థమవుతూ ఉంటాయి. ఏంటది? భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలెను. ఆ భక్తిలో తన్మయత్వము ఉండవలెను. పూజలోని ఆడంబరములు గాని, పూజ చేయువారి ఆడంబరము గాని భగవంతుని మొఖమాట పెట్టవు.
ఇతరులను చూచి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. పరిశుద్ధమైనటువంటి భక్తి మాత్రమే నిరాడంబరమైనటువంటి ఆ భగవంతునికి ప్రీతి కలిగిస్తుంది. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరును అసూయ ద్వేషములను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలే ప్రయత్నించవలెను. మాలి మున్నగువారు సంసారంలోని మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మున్నగునవి ఏవి కూడాను లేవు. మనమందరము కూడాను అలా ఆ భగవంతుని స్మరణను చేస్తూ ఆ భగవంతుని చేరుటకు ప్రయత్నిద్దాము. అదే అందరికీ కూడాను మంచిది. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.